శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం కుంభరాశి వారి గురించి ఒక ముఖ్యమైనటువంటి విషయాన్ని తెలుసుకోబోతున్నాము. మరి కుంభరాశి వారికి ముఖ్యంగా నవంబర్ ఏడు శుక్రవారం ఈరోజు మీ జీవితంలో ఒక అనుకోని ఫోన్ కాల్ మార్పును తీసుకురానుంది. ఈ కాల్ సాధారణమైనటువంటిది కాదండి. ఒక మహిళ మీరు ఊహించని ఫోన్ ఊహించని వ్యక్తి ఫోన్ చేసి కోపంగా మాట్లాడుతుంది. కానీ ఆ యొక్క గళం వెనుక ఉన్నటువంటి వ్యక్తి ఎవరో తెలుసుకున్నప్పుడు ఆ యొక్క హృదయం ఒక్కసారిగా ఆగినట్లుగా అనిపిస్తుంది. ఇది కేవలం సంభాషణ కాదు, ఇది విశ్వం మీకు చెప్పే ఒక ముఖ్యమైనటువంటి సంకేతం లాంటిది. ఈ ఫోన్ కాల్ ఈ ఫోన్ కాల్ మీ యొక్క గతాన్ని తట్టి మేల్కొల్పేలా చేస్తుంది. అయితే ఈరోజు ముఖ్యంగా ఈ వీడియోలో నేను మీకు ఉపయోగపడే ఎంతో ప్రత్యేకమైన విషయాలను మీకు తెలియచేస్తాను. దయచేసి వీడియోను మాత్రం ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇందులో ఇప్పుడు ఎప్పటి నుంచో మిమ్మల్ని విసిగించినట్లుగా కాకుండా చాలా కొత్తగా చెప్తాను. మరి ప్రధానంగా చూసుకున్నట్లయితే కుంభరాశి వారి యొక్క అధిపతి, కుంభరాశి వారి యొక్క స్వామి అయినటువంటి శనిదేవుడు క్రమశిక్షణ, పాఠాలు, నిజం నేర్పేటువంటి గ్రహం. ప్రస్తుతం శని మకర రాశిలో వక్ర భావనా స్థితిలో ఉన్న ఉంది. అంటే పాత బంధాలు, మర్చిపోయిన సంభాషణలు తిరిగి మీ జీవితంలోకి వస్తున్నటువంటి సమయం. శుక్రవారం ప్రేమ, ఆత్మీయతకు సంబంధించినటువంటి జ్ఞాప్తిక అయినటువంటి రోజు. ఈరోజు సింహరాశి ఈరోజు ప్రత్యేకంగా ఏదైతే కుంభరాశి వారు ఉన్నారో వారికి సంబంధించిన దాంట్లో కొన్ని ప్రధానమైనటువంటి విషయాలు కూడా ఎన్నో విధాలుగా ఉండబోతుంది. అయితే అది మీ యొక్క రాశి ఏడవ గృహం సంబంధం, వివాహం మరియు కలయికలటువంటి అయినటువంటి గ్రహము. అయితే ప్రధానంగా ఏంటంటే శుక్రగ్రహం మాత్రం సింహరాశిపై సంచరిస్తుంది. ఇది మీ యొక్క రాశి ఏడవ గృహ ఏడవ గృహం, అలాగే సంబంధాలు మరియు వివాహము, మనసులు మనసు కలయిక గ్రహం. అందుకే ఈరోజు మీరు ఎదుర్కొనే ఫోన్ కాల్ మీ జీవితంలో జీవితం లేదా ఒక పాత సంబంధం కలిగి ఉంది. ఆమె కోపంగా మాట్లాడడం వెనుక ఉన్న భావన ప్రేమ కావచ్చు, లేదా మీరు అర్థం చేసుకో చేసుకొని వ్యక్తులు కూడా అయి ఉండవచ్చు.
అయితే ఆ యొక్క వేదనతో కూడా ఆమె మాట్లాడుతూ ఉండవచ్చు. శుక్రుని దృష్టి ఉన్నప్పుడు మనం పాత బంధాలను కొత్తగా చూసే అవకాశం ఉంటుంది. అయితే ఈ యొక్క సంఘటనకు జ్యోతిష్య జ్యోతిష్యార్థం ఏంటంటే, మీ రాశి చంద్రుడు మీ రాశిలో చంద్రుడు ఈరోజు భావోద్వేగాల గృహంలో సంచరిస్తున్నాడు. అందుకే చిన్న మాట కూడా మీ హృదయాన్ని బలంగా తాకుతాయి. ఈ ఫోన్ కాల్ వెనుక ఉన్నటువంటి వ్యక్తి మీరు ఎప్పుడో ఒకప్పుడు హృదయానికి దగ్గరగా ఉన్నటువంటి ఒక మహిళ కావచ్చు, లేదా మీరు సహాయం చేసినా కానీ చాలా కాలం కనబడని ఎవరో ఒక స్త్రీ అయి ఉండవచ్చు. మీరు ఆమెకి ఆమె ఎందుకు ఇలా మాట్లాడుతుంది అని అనుకుంటారు. కానీ నిజం తెలిసినప్పుడు మీరు అర్థం చేసుకుంటారు. ఆమె మాటల్లో దాగి ఉన్నది బాధ కాదు, అది ఒక చిత్తశుద్ధి అని మీరు అర్థం చేసుకుంటారు. ఈరోజు మీకు ఆత్మ పరిశీలన కావలసినటువంటి రోజుగా ఉంటుంది. మీరు ఎప్పుడో చెప్పని మాటలు ఇప్పుడు విశ్వం మీ ద్వారా వినపడబోతున్నాయి అని చెప్పవచ్చు. ఆ యొక్క ఆడ మనిషి యొక్క సంకేతం ఏంటంటే, ఆమె ఫోన్ చేసి కోపంగా మాట్లాడడం వెనుక ఒక ప్రధానమైనటువంటి కారణం ఉంటుంది. అది కేవలం కోపం కాదు, మీరు దానిపై ఉన్నటువంటి నిరీక్షణ. బహుశా మీరు వదిలిపోయినా లేదా గాయపరిచినా కానీ ఇప్పటికీ మీ గురించి ఆలోచించే వ్యక్తి కూడా అయ్యుండవచ్చు. కుంభరాశి వారు సాధారణంగా భావోద్వేగాలను లోపలే ఉంచుకుంటారు. కానీ ఈరోజు విశ్వం మీకు ప్రధానంగా చెప్తుంది, ఇప్పుడే మాట్లాడే సమయం. మీరు ఆ ఫోన్ కాల్కి ప్రతిస్పందన ఇవ్వవచ్చు లేదా నిశ్శబ్దంగా ఆలోచించవచ్చు. కానీ ఆ యొక్క క్షణం మీ జీవితంలో ఒక దిశను మారుస్తుందని చెప్పాలి. ఆమె ఎవరో తెలుసుకున్నప్పుడు మీరు నిజంగానే ఆశ్చర్యపోతారు. ఎందుకంటే మీ యొక్క బహుశా మీ యొక్క పాత స్నేహితురాలు కావచ్చు. ఎందుకంటే మీరు ఊహ ఊహించని వ్యక్తి. అంటే బహుశా ఆమె మీ యొక్క పాత స్నేహితురాలు కావచ్చు, మీ పూర్వపు ప్రేమ కావచ్చు, లేదా కుటుంబంలోని మహిళ కావచ్చు. విశ్వం మీకు ఇప్పుడు ఆ సంబంధాన్ని ముందుకు తీసుకురాబోతుంది. అయితే కుంభరాశి వారికి ప్రధానమైనటువంటి వ్యక్తిత్వ పరంగా వారు ఎలా ఉంటారంటే, కుంభరాశి వారు ఆలోచనల్లో ముందుకు సాగేటువంటి వ్యక్తులు. వారు తలలో నిర్ణయం తీసుకుంటారు, గుండెతో కాదు. కానీ ఈ యొక్క రోజు పరిస్థితి వేరుగా ఉంటుంది. గుండె ముందుగా పరిగెట్టినట్లుగా ఉంటుంది, ఆలోచనలు వెనక పరిగెడుతుంటాయి. మీరు సహజంగానే వాదనలతో శాంతిని వాదనలతో శాంతిని కాపాడే వ్యక్తి మీరు. కానీ ఈ ఫోన్ కాల్ మీ యొక్క సహనాన్ని పరీక్ష పెడుతుంది. ఈరోజు మీ యొక్క సహనం, ప్రేమ మరియు మీ యొక్క గతాన్ని అర్థం చేసుకునే సామర్థ్యాన్ని పరీక్షిస్తుంది. కుంభరాశి వారు ప్రధానంగా కుంభరాశి వ్యక్తులు ని నిజాయితీతో మాట్లాడితే వారి మాటల్లో ఉన్న గాయాల్ని మార్చేస్తుంది. ఈరోజు మీ యొక్క వాక్యాలు ఈ బంధాన్ని మళ్ళీ ప్రాణం పోస్తాయి అనే విషయాన్ని మీరు మర్చిపోవద్దు. అయితే ప్రధానంగా ఈరోజు ఈ స్త్రీ మీ జీవితంలోకి రావడం వలన మీ యొక్క జీవితంలో కూడా చాలా ప్రత్యేకమైనటువంటి మార్పులు రావడం జరుగుతుంది. మొదట ఈమె మాటల వలన మీకు కాస్త అసహనం కలగడం, గుండె వేగంగా అనిపించడం, ఈమె చెప్పే కొన్ని సలహాలు వినడం వలన మనశ్శాంతి లేకపోవడం, అలాగే అసలు ఏం జరుగుతుంది, ఆమె ఎవరు అని మీరుండే పెద్ద కన్ఫ్యూజన్ మొదట అంతా ఇంతా కాదు. కానీ నెమ్మదిగా మీకు ఆమె ఎవరు, ఏమిటి పరిస్థితి అనే ఒక చిన్న క్లారిటీ వస్తుంది. ఆ క్లారిటీ వచ్చాక మీరు ఎక్కడా కూడా ఆగేటువంటి పరిస్థితి ఉండదు. ఏది చేసినా కూడా చాలా ఆమె యొక్క మాటలు, ఆమె యొక్క ఉన్నటువంటి ఆ యొక్క తెలివి మిమ్మల్ని మళ్ళీ మీరు గాడిలో పెట్టడానికి, మళ్ళీ మీరు దారిలోకి రావడానికి, మీ సమస్యలను మీరు తొలగించుకోవడానికి ఈమె మీకు పెద్ద మార్గమవుతుంది అంటే మీరు నమ్మరు. కానీ ఈమె వచ్చిన ముఖ్యమైనటువంటి కారణం వేరైనా మీతో ఆమె ఉండే విధానం మాత్రం మీకు చాలా ప్రత్యేకంగా ఉంటుంది. మీకు జీవితంలో మర్చిపోలేని ఒక ముఖ్యమైన తోడు స్నేహంలా ఆమె ఉండేందుకు అవకాశాలు ఉన్నాయి. అనవసరంగా ఇన్ని రోజులు టైం వేస్ట్ చేశాము అనే యొక్క ఆలోచన కూడా మీ మనసులో ఏర్పడే అవకాశాలు మరింత ఎక్కువగా కనిపిస్తున్నాయి. అయితే ఆ యొక్క స్త్రీ ముఖ్యంగా మీకు ఎప్పటి నుంచో పరిచయం ఉన్నా లేదా మీ బాల్యం నుంచి పరిచయం ఉన్నటువంటి స్త్రీ అయి ఉండవచ్చు, లేదా మీకు దగ్గరగా ఉన్నటువంటి బంధువు అయి ఉండవచ్చు, లేదా క్రితంలో మీరు నమ్మినటువంటి స్త్రీ కావచ్చు, మీరు ప్రేమించినటువంటి స్త్రీ కావచ్చు. ఎవరైనా కానీ ఒక స్త్రీ ఖచ్చితంగా మాత్రం ఫోన్ చేసి కొంత భాగం ఆట పట్టించినట్లుగా మాట్లాడుతుంది. కానీ ఆమె స్నేహం మళ్ళీ కుదిరినట్లయితే మీరు మళ్ళీ మంచి వెలుగులోకి వెళ్ళడానికి, అభివృద్ధిలోకి వెళ్ళడానికి మరింత అవకాశం అయితే కనిపిస్తుంది. కాబట్టి ప్రత్యేకంగా ఈరోజు మీరు కొన్ని జాగ్రత్తలు, కొన్ని నియమాలు కూడా పాటించడం వలన ఏ ఒక్క పెద్ద సమస్యలు మీ పైకి రాకుండా మీరు అనుకున్నది సాధించే దిశగా ముందుకు అడుగు వేసేలా ఉపయోగపడుతుంది. కాబట్టి.
ఈరోజు మీరు ముఖ్యంగా పాటించవలసిన ఆధ్యాత్మికమైనటువంటి మార్గం సూచనలు ఏంటంటే, శుక్రవారం రోజు కావడంతో శుక్రగ్రహం శక్తి బలంగా ఉంటుంది. గంధపు పువ్వు లేదా తెల్ల జాస్మిన్ వాసనతో ప్రధానంగా మీ దగ్గర ఉంచుకొని దీపం వెలిగించడం శుభప్రదంగా ఉంటుంది. ఓం శుక్రాయ నమః మంత్రాన్ని పదక పదహారు సార్లు జపించితే మరిన్ని అవకాశాలు మీ సొంతమవుతాయి. మీ మనసులో పరిగెత్తే కోపాన్ని మృదువుగా మార్చుకోండి. ఫోన్ కాల్ తర్వాత కాసేపు నిశ్శబ్దంగా కూర్చోండి. ఆ గందరగోళం మీకు ఏదో లోపల నుండి వినిపిస్తుంది. మీరు తెలుసుకుంటారు. అది ఒక పాఠంగా మారుతుంది. కుంభరాశి వారికి మరి ఏదైతే ఈ యొక్క నవంబర్ ఏడు శుక్రవారం గుర్తుండిపోయే రోజు, ఆ యొక్క ఫోన్ కాల్ మీ మనసు మీ యొక్క నిజమైనటువంటి బంధాన్ని చూపించడానికి ఒక అద్దం లాంటిది. ఆమె ఎవరో తెలుసుకున్నప్పుడు మీరు ఆశ్చర్యపోతారు, కానీ అదే ఆశ్చర్యం మీకు కొత్త అర్థాన్ని కూడా తెస్తుంది. ఈరోజు మీరు నేర్చుకోవాల్సింది, ప్రతి కోపం వెనుక ఒక ప్రేమ దాగి ఉంటుంది. అలాగే ప్రపంచం మీకు సిగ్నల్ ఇస్తుంది. కుంభరాశి వారు దాన్ని అర్థం చేసుకోండి, ప్రేమతో స్పందించండి, మంచిది. అయితే చెప్పిన ప్రతి విషయం కూడా మీకు అర్థమవుతుందని నేను భావిస్తున్నాను. కేవలం కుంభరాశి వారి గురించి మాత్రమే చెప్పేది మన ఛానల్లో. దయచేసి కుంభరాశి వారు ఎవరు చూస్తున్నా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ధన్యవాదాలు. స్వస్తి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.